రామాయణంపై నేను చేస్తున్న వీడియోల సంకలనంలో హనుమంతుని యొక్క వ్యక్తిత్వ వికాస పాఠాన్ని గురించి సందర్భానుచితంగా నేను ప్రస్తావిస్తున్న వీడియోల సంకలనానికి స్వాగతం పలుకుతూ ఈ వీడియోలో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఎప్పుడైతే ఆ దూరంగా ఉన్నటువంటి వనాన్ని చూశాడో వెంటనే అక్కడ కూడా వెతకాలని చెప్పి బయలుదేరాడు. బయలుదేరినప్పుడు వనాన్ని ఒక్కసారిగా చూస్తే ఆ వనమంతా కూడా పెద్ద పెద్ద అశోక వృక్షాలు, అలాగే ఒకదానితో ఒకటి మెలేసుకుపోయినటువంటి పెద్ద వృక్షాలు దట్టంగా అలుగుపోయి ఉన్నాయి. ఆ చుట్టూ ప్రాకారాలు కూడా చాలా పెద్ద పెద్దవిగా ఉన్నాయి. రాక్షసులు చాలా కట్టుదిట్టంగా దాన్ని పహారా కాస్తున్నారు. వెంటనే హనుమంతుడికి అనిపించిందట, రావణాసురుడికి ఇంత పెద్ద లంక ఉంది, కానీ ఇక్కడ మాత్రమే ఇంత కట్టుదిట్టమైన భద్రత పెట్టాడు అంటే సీత ఇక్కడే ఉంది, ఇది నిశ్చయం అనుకుని చెప్పి ఆ వనంలో వెతకడానికి బయలుదేరట. మనం శత్రువు యొక్క బలాబలాలను తెలుసుకునేటప్పుడు ఆ శత్రువు యొక్క ఆలోచన సరళిని కూడా మనం పసిగట్టాలి. ఇక్కడ హనుమంతుడు చేసింది అది. సీత చాలా మహాసాధ్వి ఇంతకుముందు అనుకున్నాడు. అయితే రాముని యొక్క భార్య కాబట్టి అంతే సుందరంగా ఉంటుంది. అలాంటి సుందరాంగిని దాచాలి అనుకుంటే ఆవిడ మనస్సు ఉల్లాసం కలిగి తన వైపుగా మళ్ళాలి అని చెప్పి రావణాసురుడు ఆలోచించి ఉండొచ్చు. కాబట్టి ఇలాంటి వనంలో అయితేనే ఆవిడ్ని పెడతాడు అని చెప్పి ఆలోచన చేసి ఆ వనాన్ని వెతకడానికి అని చెప్పి బయలుదేరాట. హనుమ నేర్పే వ్యక్తిత్వ వికాసం ఏంటంటే, ఒక శత్రువు యొక్క ఆలోచన ఎలా ఉంటుంది అంటే సందర్భానుచితంగా తను ఎలా ఆలోచిస్తాడన్నది కూడా పసిగట్టడం ధైర్యవంతులకి కార్యశూరులకి ఉండవలసినటువంటి ముఖ్య లక్షణం. అది మనకి హనుమంతుడు చేసి చూపించాడు. ఆ వనంలోకి వెళ్తూ వెళ్తూ ఏం చేశాడంటే ఒక్కసారిగా శ్రీరాముడికి దండం పెట్టుకున్నట్ట మనసులో, అలాగే సీతాదేవి కూడా నమస్కరించాడు. అష్టదిక్పాలకులకి సూర్యచంద్రులకి అందరికీ మొక్కాడు సీత కనబడాలని చెప్పి. ఆ అనుకుని బయలుదేరుతున్నాడో లేదో ఒక తెలియని ఒక ఉత్సాహం, శక్తి అన్నీ వచ్చేసినట్టు. ఎందుకంటే తను నిశ్చయం అయిపోయాడు ఇప్పుడు, అంటే ఈ కార్యానికి నేను సాధించాలి, సాధించగలను అని చెప్పి ధైర్యం వచ్చేసింది. వెంటనే ఆ ఉత్సాహంతో లోపలికి వెళ్ళాట. ప్రహరీ గోడ వాటి మీద ఎక్కి కూర్చుని మొత్తం చుట్టూ కలిగి తిరిగి చూస్తున్నట్ట. చూస్తుంటే అక్కడ ఉన్నటువంటి రకరకాల పుష్పాలన్నీ కూడా సుగంధ వాసనలతో మనస్సుని ఆహ్లాదపరుస్తున్నాయట. చెట్టు నిండా పళ్ళతో ఉన్నటువంటి చెట్లు వంగిపోయి నేలను తాకుతూ మేము ఈ బరువు భరించలేమురా బాబు అన్నట్టుగా చూస్తున్నాయట. అలాంటి అందమైనటువంటి వనంలో కలయి చూస్తున్నప్పుడు హనుమంతుడికి అక్కడ దగ్గరలోనే ఒక ఎత్తైన ప్రదేశంలో ఒక పెద్ద ప్రాసాదం కనిపించింట.
ఆ ప్రాసాదం వెయ్యి స్తంభాలతో ఉంది. తెల్లని విహార మండపం ఆ చంద్రుని యొక్క కాంతిలో మెరిసిపోతోంది. అందులోంచి భయంకరమైన రాక్షస స్త్రీలు బయటకు వస్తున్నారు. ఆ రాక్షస స్త్రీల మధ్యలో బాగా మాసిపోయినటువంటి పచ్చని చీర కట్టుకున్నటువంటి ఒక ఆవిడ శిరోజాలన్నీ చిక్కుపడిపోయి అట్టలు కట్టేసేసి వేళ్లాడుతున్నాయి. మొహం అంతా కాంతి విహీనంగా ఉంది. ఆవిడకి అంతులేని శోకం వలన ఆ దుఃఖం పొంగి పొరలుతోంది ముఖంలో. అలాంటి స్త్రీని హనుమంతుడు చూశాట. చూసి వెంటనే అనుకున్నట్ట, ఈవిడే సీత అని. రాముడు వనవాసి అయి నారచీరలు కట్టుకుని ఆ దివ్యాభరణాలన్నింటినీ వదిలేసేసి మొత్తం ఒక మునివేషంలో ఆ వనాశ్రమానికి వచ్చాడు. కాబట్టి ఆయన యొక్క భార్య మహాపతివ్రత అయిన సీత కూడా రాముణ్ణి అనుసరిస్తుంది. కాబట్టి ఈవిడ ఒంటి మీద ఉన్నటువంటి నారచీర దానికి ఉదాహరణ. ఆయనకి మొదటి నిర్ధారణ వచ్చేసింది. ఇక తరువాత ఇప్పటి వరకు రావణాసురుడి యొక్క లంకలో తను చూసినటువంటి స్త్రీలందరూ కూడా ఏదో ఒక ఆనందంలో మైకంలో తేలియాడుతున్న వారే తప్ప శోకవదనంతో ఏదో పోగొట్టుకుని దానికోసం బాధపడుతున్నటువంటి స్త్రీని ఆయన ఇంతవరకు చూడలేదు. ఇలాంటి చిహ్నాలను చూశాడు కాబట్టి ఆవిడే సీత అని చెప్పి ఈయన మనసులో నిర్ధారణ చేసుకున్నట్టు. అయినా సరే ఏమైనా మళ్ళీ ఇంకొకసారి ఇది పూర్తిగా నిర్ధారణ చేసుకోవాలని చెప్పి ఆ ఎత్తైన చెట్టు దగ్గరే ఉన్నట్ట. ఆ చెట్టు పేరేంటంటే సింసుపా వృక్షం. ఆ సింసుపా వృక్షం చుట్టూ బంగారమైనటువంటి అరుగు ఉందట. ఆ అరుగు మీద చక్కని లతలన్నీ కూడా అల్లుకుని ఉన్నాయి. చూడటానికి ఎంతో ఆహ్లాదంగా ఉంది. ఆ మాసిపోయినటువంటి బట్ట కట్టుకున్నటువంటి ఆ స్త్రీ ఎవరైతే ఉన్నారో స్త్రీమూర్తి ఆ ఆ రాక్షస స్త్రీల మధ్యలోంచి నడుచుకుంటూ ఇటువైపే వస్తుంట ఆ సింసుపా వృక్షం వైపుకి. అందుకని ఈయన కూడా ఏం చేశాడంటే ఆ సింసుపా వృక్షం మీదే ఉందాము, ఏం జరుగుతుందో చూద్దామని చెప్పి అక్కడే కొమ్మల మధ్యలో దాగి కూర్చున్నట్టు. సరే, ఇప్పుడు అసలు ఇందులో హనుమంతుడు మనకి నేర్పే వ్యక్తిత్వ వికాస పాఠం ఏంటండి చూద్దాం. మనం ఏదన్నా ఒక కార్యం తలపెట్టి దాన్ని విజయం సాధించాం అని చెప్పి మనకి మనం నిర్ధారణ చేసుకోవడం కాదు, అది ఎవరైతే మనకి ఆజ్ఞాపించారో వాళ్ళు దాన్ని సంతృప్తి చెందాలి. అలా పనిచేసినప్పుడే మనిషి యొక్క విజయం అనేది నిర్ధారణ అవుతుంది. తను నలుగురిలో ఒక ప్రత్యేకమైన వ్యక్తి కింద కీర్తింపబడతాడు. తను ఇంతవరకు ప్రత్యక్షంగా సీతనైతే చూడలేదు, కానీ ఋష్యమూక పర్వతం మీద నుండి తను చూస్తున్నప్పుడు, అంటే గాల్లో ఒక వ్యక్తి ఒక స్త్రీని తీసుకెళ్తున్నప్పుడు ఆ స్త్రీ నగల మూట కిందకు విడిస్తే ఆ నగల మూటకున్నటువంటి వస్త్రము ఇప్పుడు ఈ స్త్రీ ధరించినటువంటి వస్త్రము ఒకే రకంగా ఉండటం, అది మొదటి కారణం. రెండు, శ్రీరాముడు బయలుదేరేటప్పుడు ఏవైతే లక్షణాలను చెప్పి పంపించాడో ఆ లక్షణాలన్నీ కూడా ఆ స్త్రీలో కనబడతాం. ఇది రెండో అంశం. ఈ రెండు అంశాలని ఎప్పుడైతే చూశాడో వెంటనే ఆయనకి నిర్ధారణ వచ్చింట. సరే, ఇంకొంచెం దగ్గరగా వచ్చినప్పుడు ఆ ఒంటి మీద ఒక్క నగ అయితే కూడా లేదు, కానీ ఆ నగకి సరిపడే గుర్తులన్నీ కూడా ఆవిడ దేహం మీద కనబడుతున్నాయి. హనుమంతుడికి సీతను చూడాలి. ఇగో ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా మండోదరిని చూసి సీత అనుకుని వెళ్ళిపోయి ఉంటే కార్యం చెడేది, నా వల్ల కాదు అని బాధపడితే కార్యం చెడేది. ఈ రెండు సందర్భాల్లో జరగల. సరే, మూడో సందర్భం వెతకడానికి వచ్చాడు, చూశాడు, ఈవిడెవరో చాలా బాధపడుతోంది, దీనంగా ఉంది, ఈవిడే సీత, నేను చూసేశానని చెప్పి వెనక్కి వెళ్ళిపోవాల. అది నిర్ధారణ చేసుకునే వరకు అక్కడే ఉన్నాడు. కాబట్టి మనందరం కూడా హనుమంతుని యొక్క గుణగణాలన్నింటినీ కూలంకషంగా తెలుసుకుని ఆయనలాగా మనం చేసే ప్రతి పనిలోనూ కూడా మనం కూలంకషంగా ప్రతి విషయాన్ని తెలుసుకోవటం, అక్కడ పరిస్థితులను బేరీజు వేసుకోవటం, మనకి సాధ్యమైన మార్గాన్ని అన్వేషించుకుంటూ విజేతలుగా నిలవాలని చెప్పి హనుమంతుడు మనందరినీ ఆశీర్వదిస్తూ ఆయన ఆ వ్యక్తిత్వ వికాస పాఠాన్ని ఆచరించి చూపిస్తున్నాడు. కాబట్టి మనందరం కూడా హనుమంతుని యొక్క మార్గంలో నడుద్దాం, రాముణ్ణి పూజిద్దాం, రాముణ్ణి ధ్యానిద్దాం, హనుమంతుడిని స్మరించుకుందాం, హనుమంతుడిలాగా విజయపథంలో కొనసాగుదాం. స్వస్తి.